మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అక్టోబర్ మాసానికి సంబంధించిన మాస ఫలితాలు మనం ఈ మాసానికి సంబంధించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ మాసంలో ఉన్న మేజర్ ఈవెంట్స్ ఏంటో ఒకసారి మనం చూసినట్టయితే అద్భుతంగా ఉంది ఈ అక్టోబర్ మాసంలో. సో గ్రహాల పరిస్థితి ఎలా ఉందో తర్వాత చూద్దాం, బట్ అందరికి కూడా ఆనందాన్ని పంచే విధంగా ఈ అక్టోబర్ మాసంలో మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అవేంటంటే దసరా, దీపావళి మనకి ఈ అక్టోబర్లోనే రావటం, చక్కగా ఈ నెలలోనే రెండు పండుగలు ఉండటం, పిల్లలకు కూడా సెలవులు ఉంటాయి తప్పకుండా. సో పిల్లలకి సెలవులు, సో అందరికి కూడా చక్కగా మంచి పండుగ వాతావరణం. అయితే 1వ తారీఖు మాస శివరాత్రి ఉంది, 2వ తారీఖు ఇంకా మనకి బతుకమ్మ పండుగ కూడా ప్రారంభమవుతుంది. అలాగే 3వ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఇక 12వ తారీఖు మనకి మహాతల్లి దుర్గామాత దుర్గాదేవి వారి విజయదశమి. అలాగే 19వ తారీఖున అట్లతద్ద. సో ఇక 13 అందరికీ తెలిసిందే కదా, నరకాసురుని వధ, నరక చతుర్దశి, 31 దీపావళి. మొత్తంగా ఈ యొక్క మాసంలో అద్భుతంగా ఈ రెండు పండుగలు కూడా రావటం, సో మేజర్ ఈవెంట్స్ ఇవి ఉన్నాయి. ఇక మన గ్రహాల యొక్క గమనాన్ని మనం ఒకసారి చూస్తే కనుక గురు భగవానుడు వృషభ రాశిలో వక్రిస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ఈ మాసంలో 9వ తారీఖు నుంచి కూడా. అలాగే కుజ భగవానుడు కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక కుజుడు ఇక్కడ 21వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో, 21 నుంచి కూడా నీచ రాశి కర్కాటకంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి మొదలు ఇక కుజుడికి సంబంధించి మామూలుగా ఉండదు, కుజస్తంభన మొదలవుతూ ఉంటుంది. సో అలాగే రవి బుధ కేతువులు ఇక్కడ మనం చూస్తే కనుక 17వ తారీఖు వరకు రవి కన్యలోను, తర్వాత తులారాశి నీచ రాశిలోకి వెళ్తున్నారు. అలాగే బుధ భగవానుడు కూడా మనం చూస్తే అక్టోబర్ 10వ తారీఖు వరకు, అక్టోబర్ 10వ తారీఖున తులారాశిలోకి వస్తూ ఉన్నారు. కన్యారాశి మూల త్రికోణం నుంచి అక్టోబర్ 10వ తారీఖున తులారాశిలోకి వస్తున్నారు. శుక్రుడు అలాగే ఆయన 16వ తారీఖు వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మూల త్రికోణం స్వక్షేత్రం తులారాశిలోనే చక్కగా ఉంటారు. మొదటి 2 వారాలు కూడా శుక్రుడు తులారాశిలో ఉంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి మేజర్గా ఏంటంటే అటు బుధుడు, శుక్రుడు, రవి, కుజులు మాసగ్రహాలు 4 గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి ఈ మాసంలో. ఇక అలాగే శని మూల త్రికోణం కుంభరాశిలో వక్రించి ఆయన అలాగే ట్రాన్సిట్లో ఉన్నారు. రాహు కూడా మీన రాశిలో ట్రాన్సిట్లో ఉన్నారు. ఇదైతే మొత్తానికి గ్రహాల యొక్క గోచార పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. ఇక దీనిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చెప్పుకుందాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి సంబంధిస్తే కనుక ఇక్కడ మనకి తృతీయంలో రాహు, పంచమంలో గురుడు, షష్టమంలో కుజుడు, దశమంలో రవి, దశమంలో బుధుడు, లాభంలో శుక్రుడు, మొత్తంగా 6 గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎప్పుడైతే 6 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయో మకర రాశి వారికి క్రమక్రమంగా వీళ్ళకి ఇక్కడ ఏలినాటి శని ఉన్నప్పటికీ గ్రహబలం అనేది పెరుగుతూ ఉండటం వల్ల చక్కగా వీళ్ళకి కార్యసాధన ఏదైతే వీళ్ళు చేసే పనుల్లో వీళ్ళు పెట్టే ఎఫర్ట్స్ ఉంటాయో అవి చక్కగా ఒక్కొక్కటి కూడా వీళ్ళకి ప్రయోజనకరంగా మారుతూ అనుకున్న పనులు కొంతవరకు పాజిటివ్ వేలో వీళ్ళకి వెళ్ళేటట్టు మనం ఇక్కడ చక్కగా మకర రాశి వాళ్ళకి అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎప్పుడైతే ఈ రాశికి సంబంధించి మనం చూస్తే రాశ్యాధిపతి శని చూస్తే కనుక ద్వితీయ స్థానంలో వక్ర స్థితిలో ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళకి ఉన్నదల్లా ఒకటి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్, థర్డ్ ఫేజ్ నడుస్తూ ఉండడం కొందరికి ఫైనాన్షియల్ విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో మాత్రం, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ అండ్ మీరు ఇన్వాల్వ్ అయ్యే మీ ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన విషయాల్లో కొంచెం మొండితనం, మొండిపట్టు ఇలాంటివి వదులుకొని ఆరోగ్యాన్ని చక్కగా కొంచెం మీరు ట్యూన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఇంకా మంచి ఫలితాలు అనేవి ఏలినాటి శనిలో దొరుకుతాయి. అలాగే ఈ రాశి వారికి మనం చూస్తే కనుక కొంచెం ఆర్థికపరమైన ఖర్చులు కొంచెం పెరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఈ విషయం మీద కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తృతీయంలో రాహు యొక్క సంచారం మంచి అమితమైన ధైర్యాన్ని, మంచి పరాక్రమ స్థానంలో ఉన్న రాహువు ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళేటట్టు సెల్ఫ్ ఎఫర్ట్స్తో ఎంత పనైనా సరే మీ కృషితో మీరు అవగొట్టే విధంగా ముందుకెళ్ళే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. దీనికి తగ్గట్టు పంచమంలో ఉన్న గురుడు కూడా మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో మీ కిడ్స్ అభివృద్ధి దిశగా నడిచేటట్టు, వాళ్ళ యొక్క విజ్ఞానం పెరుగుతూ ఉండటం, చక్కగా వీడికి కొంచెం ఇంటెలిజెన్స్ పెరిగింది, వీడికి ఇంకా కొంచెం బాగా అర్థమవుతున్నాయి ఇప్పుడు అనే విధంగా పరిస్థితులు మీకు ఇక్కడ ఉండటం మనం గమనించవచ్చు. సో అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కావచ్చు, షేర్స్ విషయంలో కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కావచ్చు, లవ్ లైఫ్ విషయాల పరంలో కావచ్చు, మకర రాశి వాళ్ళకి ఇక్కడ చక్కగా అనుకూలమైన ఫలితాలు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి ఇంకొక గ్రహం బాగా అనుకూలిస్తున్న గ్రహం కుజుడు. షష్టమ స్థానంలో అక్టోబర్ 21 వరకు కుజబలం వీరికి ఉంది. ఎప్పుడైతే కుజుడు వీళ్ళకి షష్టమ స్థానంలో ఉన్నారో చక్కగా వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశస్తవ మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవేత్. ఎప్పుడైతే కుజుడు మనకి షష్టమ స్థానంలో ఉంటాడో నూతన వస్త్ర ప్రాప్తినిస్తాడు, ధన లాభాన్ని ఇస్తాడు, అలాగే కీర్తి, సంతోషం. చక్కగా ముందు Mars is the planet of fighter. ఇలాంటి ఫైటింగ్ ప్లానెట్ సిక్స్త్ హౌస్లో ఉంటాం. ఇక్కడ ఏదైతే మనకి సమస్యలు క్రియేట్ చేస్తూ మనం కొంచెం ఫైటింగ్ అట్మాస్ఫియర్గా చెప్పబడే ఈ సిక్స్త్ హౌస్లో కుజుడు లాంటి గ్రహం ఉండటం వల్ల ఇక్కడ వివాదాలకు సంబంధించి కోర్టు కేసులు కావచ్చు, వివాదాలకు సంబంధించి కావచ్చు, లిటిగేషన్స్కి సంబంధించి కావచ్చు, వీటిలో పై చెయ్యి సాధించే విధంగా మీకు ఇక్కడ ఈ ట్రాన్సిట్ కూడా ఉపయోగపడుతూ ఉంది. మెయిన్ ఇక్కడ రవి బుధ కేతువుల యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి దశమ స్థానంలో జరగటం అద్భుతంగా. ఈ మొదటి 2 వారాలు కూడా రవి యొక్క సంచారం, బుధుడి యొక్క సంచారం, కేతు యొక్క సంచారం కూడా ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక కొంతవరకు నవమ స్థానంలో జరుగుతూ ఉన్న 17వ తారీఖు నుంచి రవి బుధుల యొక్క యుతి ఇక్కడ మనం దశమ స్థానంలో చూడొచ్చు. సో కాబట్టి ఈ రాశి వారికి మెయిన్గా మొదటి 2 వారాలు కొంచెం కుజుడు అనుకూలిస్తున్నాడు, తర్వాత 2 వారాలు రవి బుధులు అనుకూలిస్తున్నారు, అలాగే శుక్రుడు కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. సో ఈ రాశికి ఇంకా మనం చూస్తే కనుక శుక్రుడి యొక్క సంచారం కూడా లాభంలో ఉంది. క్రమక్రమంగా ఈ రాశి వాళ్ళకి రవి బుధులు దశమంలోకి రావడం, శుక్రుడు లాభంలోకి వెళ్ళటం, సో ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా గ్రహబలం అనేది పెరుగుతుంది. సో ఒక రకంగా కాదు, ఇక్కడ మనం చెప్పుకుంటే పోతే ఈ మకర రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా మనం చూస్తే ఏదైతే ఆ ద్వితీయ స్థానంలో ఉన్న శని యొక్క సంచారం అక్టోబర్ 21 తర్వాత కుజుడు సప్తమంలోకి రావటం కావచ్చు, రవి బుధుల యొక్క సంచారం నవమ స్థానంలో ఉండడం కావచ్చు, ఇవి మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉండేవి. సో కాబట్టి ఈ పరిస్థితుల్లో మనకి ఏలినాటి శనిలో శనికి సంబంధించి ద్వితీయ శని ఉండటం వల్ల ఫైనాన్షియల్గా ఫ్యామిలీ పరంగా ఎప్పుడు ఇబ్బందులు వచ్చే ఆస్కారాలు ఉండొచ్చు. మ్యారిటల్ లైఫ్ పరంగా కానీ క్లోజ్ రిలేషన్స్తో కొంచెం డిస్ప్యూట్స్ లాంటివి, చిన్నపాటి డిస్టెన్స్ లాంటివి, ఆ జాబ్ చేసే కొలీగ్స్తో కానీ అవి ఎప్పుడు రావచ్చు కుజుడి సప్తమ స్థానం వల్ల. సో రవి బుధుల మార్పు, శుక్రుడి యొక్క మార్పు వల్ల ఉద్యోగ పరిస్థితులకు సంబంధించి లాభదాయకమైన పరిస్థితులకు సంబంధించి మీ సర్కిల్లో చక్కగా ఇంకా మంచి వాళ్ళ పరిచయాలు పెరిగే సమయం, ఇవన్నీ కూడా మనం ఎలా తెలుసుకోవాలంటే వీక్లీ రాశి ఫలాల్లో అయితే ఆ ట్రాన్సిట్ జరిగేటప్పుడు ఏ వారం ఏ ఈవెంట్ ఎక్కువ జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. పర్టికులర్గా ఆ వారంలో ఏ గ్రహానికి చేసుకుంటే కూడా బాగుంటుందో మనకు అర్థమవుతుంది. మకర రాశి వాళ్ళకి చెప్పేదంటే అటు స్టూడెంట్స్ అయినా, ఉద్యోగులైనా, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే అన్ని విధాల శుక్రబలం లాభస్థానంలో ఉండటం, రవి బుధులు దశమ స్థానంలో రావటం వల్ల నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అక్టోబర్ 17 తర్వాత నుంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే శుక్రుడు కూడా లాభస్థానంలోకి రావటం వల్ల చక్కగా welcome welcome మీరా అని చెప్పి వాళ్ళే చక్కగా మంచి బొకే ఇచ్చి రాణిస్తారు. సో ఇలాంటి మంచి మంచి పరిచయాలు కావచ్చు, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కొంత రికగ్నైజేషన్ పెరిగి కొంచెం సానుకూల పరిస్థితులు ఏర్పడటం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే పంచమంలో గురుడు ఉన్నాడు, 6 గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతూ ఉంది. సో కాబట్టి ఏ గ్రహం ఎప్పుడు అనుకూలిస్తుంది అనేది మనకు వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుస్తుంది. సో మకర రాశి వాళ్ళు అది ఫాలో అయితే ఇంకా బాగుంటుంది. సో ఇది వివాహ సంబంధాలకు సంబంధించిన విషయాల్లో పంచమస్త గురుడు బాగా యోగిస్తున్నాడు, నచ్చిన సంబంధాలు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కానీ 21వ తారీఖు నుంచి నీచ కుజుడి యొక్క సంచారం ఏదైతే సప్తమ స్థానంలో ఉందో ఇది మాత్రం చిన్నపాటి డిసాటిస్ఫాక్షన్, కొంత ఫ్రస్ట్రేషన్ లాంటివి మ్యారిటల్ లైఫ్లో కానీ, బిజినెస్లో కానీ, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయాల్లో కానీ కలగజేస్తుంది. ఇవన్నీ వీక్లీలో మనం ఇంకా చాలా స్ప్రెడెడ్గా చెప్పుకుందాం. So thanks for watching TR creations. So అలాగే ఈ మాసంలో ఏలినాటి శనికి తప్పకుండా శనికి తైలాభిషేకం చేసుకుంటే వెళ్ళండి. వాక్స్థానంలో ఉన్న శనికి ద్వాదశ శని సంబంధించి నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటారా, శనికి సంబంధించినవి శని చాలీసా చదువుకుంటారా, ఏం చదువుకున్నా మంచిదే. వెంకటేశ్వర స్వామి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. సప్తమస్త కుజుడు 21వ తారీఖు నుంచి సప్తమంలో కుజుడు వెళ్తున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల మ్యారిటల్ లైఫ్లో డిస్ప్యూట్స్ రాకుండా ఉంటాయి. భాగ్యస్థానంలో రవి బుధ కేతుల వల్ల మొదటి 2 వారాల్లో ఖర్చులు అధికంగా ఉంటున్నాయి. ఖర్చులు అధికంగా ఉంటాం కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లక్ విషయంలో, లక్ అదృష్టం విషయంలో మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవటం కానీ ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు కొన్ని డ్రాబ్యాక్స్. సో కాబట్టి వీటి విషయాల్లో మెయిన్గా ఏంటంటే ఇక్కడ రవికి సంబంధించి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం ఎక్కువ చేసుకోవటం మంచిది. సో ఏ వారం ఏది ఎక్కువ చేసుకుంటే, ఏ గ్రహానికి ఎక్కువ చేసుకుంటే అనేది వీక్లీలో బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.